తిరుపతి జిల్లా వైద్యాధికారి శ్రీహరి గత ప్రభుత్వం అండదండలతో చేసిన అక్రమార్కాలు కోకొల్లలు. తీగా లాగితే డొంక కదులుతుందనడంలో ఆశ్చర్యం లేదు. తిరుపతి జిల్లా డిఎంహెచ్ఓగా ఉంటూ గత ప్రభుత్వంలో కుమ్మక్కైన వైసీపీ కార్యకర్తగా పనిచేస్తూ చాలా అక్రమాలకు పాల్పడ్డాడు. ఇటువంటి నీచ అధికారిపై కఠిన చర్యలు తీసుకోవాలని సమతా సైనిక్ దళ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పిల్లి సురేంద్రబాబు మండిపడ్డారు.
అందరికీ జై భీమ్. నా పేరు ఆర్ఏ కళ్యాణ్ కుమార్, తిరుపతి జిల్లా అధ్యక్షుడిని, సమతా సైనిక్ దళ్ తిరుపతి జిల్లా అధ్యక్షుడిని. You Srihari DMHO గారు పైన మాకు ఫిర్యాదు రావటమైనది. మేము కూడా కలెక్టర్ గారిని కలిసి మేము కూడా ఫిర్యాదు చేయటం జరిగింది. ఆ ఫిర్యాదులో మా దగ్గరున్నే ఏమైతే మా దృష్టికి అయితే ఏమైతే వచ్చినాయో అవన్నీ తీసుకొని మేము కలెక్టర్ గారిని కలిసి ఒక వినతి రూపంలో ఇచ్చాము. ఆయన కరోనా టైంలో, శ్రీహరి గారు కరోనా టైంలో ఆక్సిజన్ సరైన టైంలో అందించకపోవటం వల్ల ప్రభుత్వ ఆసుపత్రిలో దాదాపు 30 మంది పైగా చనిపోవటం జరిగింది. అలాగే ప్రైవేట్ హాస్పిటల్కి ఆక్సిజన్ సప్లై చేయటము, వాటి మీద వచ్చిన ఆ ఆరోపణలను కూడా విచారణ జరిపించాలని కలెక్టర్ గారికి వినతి రూపంలో ఇచ్చాము. అలాగే సీఎం గారిని కలిసి ఈరోజు యు శ్రీహరి గారిని సస్పెండ్ చేయాలని కోరుతున్నాము.
ఈరోజు ఈ పత్రికా సమావేశం సందర్భంగా సమతా సైనిక దళ తరపున డిఎంహెచ్ఓ, తిరుపతి డిఎంహెచ్ఓ శ్రీహరి గారికి అతని పైన కరోనా టైం నుంచి మేము ఫిర్యాదులు ఇస్తున్నా కూడా ఇంతవరకు అతని పైన ఎటువంటి చర్య తీసుకోలేదు. తన పరిధిలో ఉన్న పిహెచ్సి సెంటర్లు, హెల్త్ ప్రైమరీ సెంటర్లు ఎక్కడ కూడా ప్రజలకి సరైన వైద్యం లేక ఎంతోమంది చాలా ఇబ్బందులకు గురయ్యి ఆ హెల్త్ సెంటర్లు కూడా మూసేయటం జరిగింది. ఆ వచ్చిన ట్యాబ్లెట్స్ కూడా ఎన్ని ఉన్నాయో, అసలు ఉండాయా, సప్లై అవుతుందా లేదనేది కూడా దానిపైన కూడా విచారణ జరపాలని చెప్పని మేము హెల్త్ ఆరోగ్య మినిస్టర్ని మేము కోరుచున్నాం. తర్వాత అతని పైన పెండింగ్ ఉన్న మెమోలన్నీ కూడా విచారించి అతని పైన కఠిన చర్య తీసుకొని ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మెరుగైన వైద్యం పిహెచ్సి సెంటర్లో అందజేయాల్సిందిగా సమతా సైనిక దళ్ ఖండిస్తుంది.
సమతా సైనిక దళ్ తిరుపతి జిల్లా నుంచి ఈరోజు విజయవాడలో ఉన్నటువంటి సెక్రటరియట్లో ఉన్నటువంటి హెల్త్ కమిషనర్ గారిని, హెల్త్ డైరెక్టర్ గారిని కూడా కలిసి ఈరోజు విన్నవించడం జరిగింది. గతంలో డిఎంహెచ్ఓ ఉన్నటువంటి శ్రీహరి గారు ఇప్పటికీ కొనసాగుతూనే అనేక అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటారని చెప్పి జిల్లా కలెక్టర్ గారికి మెమరాండం ఇవ్వడంతో వారు ఎంక్వైరీ వేయడం జరిగింది. ఈ ఎంక్వైరీలో వాళ్ళు మా పట్ల మాకు నోటీస్ పంపించడం జరిగింది. కానీ అతని పట్ల ఏమేమి తప్పులు చేశారని ఈ రోజు కూడా వాళ్ళు ఎంక్వైరీ చేయకపోవడం మాకు ఈ ఎంక్వైరీ పైన అనేక అనుమానాలు ఉన్నాయి. ఈ అనుమానాల పైన ఒక టెక్నికల్ కమిటీని వేస్తే అందులో ఒక లాయర్ గారు, ఒక సీనియర్ డాక్టర్ గారు, ఇలాంటి వ్యక్తులు పెట్టి కమిటీ వేయడం వల్ల ఆ అవినీతి ఆరోపణలు బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. గత ప్రభుత్వంలో పెద్దిరెడ్డి గారి అండదండలతో డాక్టర్ శ్రీహరి గారు ఏది చెప్తే అదే చేయడం జరిగింది. కాబట్టి అనేక ఆరోపణలు ఉన్నప్పటికీ, అనేక ఛార్జ్ మెమోలు వచ్చినప్పటికీ అతని పైన ఇప్పటి వరకు కూడా ఎంక్వైరీ చేసేటువంటి పరిస్థితి లేవు. ఈ ఎంక్వైరీ కమిటీలైనా సరే ఒక టెక్నికల్ కమిటీని పెట్టి ఆ కమిటీ ద్వారా వచ్చే అవినీతి ఆరోపణలను నిరూపితమైతే అతన్ని ఉద్యోగం నుంచి తొలగించాలని చెప్పేసి సమతా సైనిక దళంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ విషయాన్ని ఈ రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దృష్టికి తీసుకెళ్తున్నాము. ఈ విషయాన్ని మా సమతా సైనిక దళ రాష్ట్ర కమిటీకి విన్నవించి వారి ద్వారా ఈ సమస్య పరిష్కారాని కోసం ఈ రోజు సెక్రటరీ అందరు మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కూడా కలవడం జరుగుతూ ఉంది. ఇప్పటికైనా సరే జిల్లా ఉన్నటువంటి అధికారులు, కలెక్టర్ గారు స్పందించి ఈ అవినీతి ఆరోపణల పైన సమగ్ర విచారణ చేయాలని చెప్పేసి సమతా సైనిక దళంగా మేము డిమాండ్ చేస్తున్నాం, కోరుతున్నాం.
అందరికీ జై భీమ్ అండి. ఈరోజు విజయవాడలో సమతా సైనిక దళ రాష్ట్ర కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేయటం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, సమతా సైనిక దళ ఆర్గనైజింగ్ సెక్రటరీ, సమతా సైనిక దళ తిరుపతి జిల్లా అధ్యక్షులు మరియు ప్రధాన కార్యదర్శులు గత సంవత్సర కాలం నుండి తిరుపతి జిల్లాలో డిఎంహెచ్ఓ శ్రీహరి అనేక అవినీతిలో పాల్గొని ఉన్నాడు. ఎలాంటిదంటే ఈ విషయం మీద ఇప్పటికే జిల్లా కలెక్టర్ గారికి, హెల్త్ కమిషనర్ గారికి మా సమతా సైనిక టీం తరఫున కంప్లైంట్ చేయటం జరిగింది. కానీ ఇప్పటి వరకు తన మీద ఎలాంటి చర్యలు తీసుకోలేదు గత ప్రభుత్వంలో. ఎందుకు చర్యలు తీసుకోలేదనంటే ఆయన పెద్దరెడ్డికి ముఖ్య అనుచరుడు. భూమన కరుణాకర్ రెడ్డి ఏది చెప్తే అది చేసే మనిషి.
ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని అక్కడ పోస్టింగ్ విషయాల్లో అనేక అవకతవకలు పాల్పడ్డాడని, ప్రైవేట్ హాస్పిటల్కి ఎలాంటి అనుమతులు లేకపోయినా కానీ తన డబ్బులు తీసేసుకొని వారికి అనుమతులు మంజూరు చేయటం, అనేక విషయాల్లో అవినీతి పాల్పడ్డాడు. కాబట్టి వీటిలన్నిటిపైన సమగ్రమైన విచారణ జరిపించి అతని పైన చట్టపరమైన చర్యలు చేపట్టాలని చెప్పేసి సమతా సైనిక టీం తరపున చిరంజీవి గారు, కళ్యాణ్ గారు తిరగటం జరుగుతుంది. ఈ విషయం మీద వివరించడం కోసం ఈరోజు ఇక్కడ పత్రికా సమావేశం ఏర్పాటు చేయటం జరిగింది. ఆయన పెద్దిరెడ్డి గారు ఏది చెప్తే అది చేయటం, భూమన కరుణాకర్ రెడ్డి ఏది చెప్తే అది చేయటం, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఏది చెప్తే అది చేయటం, ఈయన మీద ఎన్ని కంప్లైంట్లు పెట్టినా కానీ ఇక్కడ సెక్రటరియట్లో కానివ్వండి, హెల్త్ డిపార్ట్మెంట్లో కానివ్వండి, అంతకుముందు హెల్త్ మినిస్టర్ కలిసినా కానీ ఏ మాత్రం కూడా అతని మీద చర్యలు తీసుకోలేదు. ఆయన మీద ఇప్పటికీ హైకోర్టులో 3 కేసులు పెండింగ్ లో ఉన్నాయి. అలాగే ఆయన ప్రవర్తన బాగోలేదు, ఆయన అనేక అవకతవకలు పాల్పడ్డాడు, డిపార్ట్మెంట్ లో అనేక ఆరోపణలు ఉన్నాయని చెప్పేసి ఛార్జ్ మెమోలు కూడా ఆయనకు దాదాపుగా 7 ఇవ్వటం జరిగింది. అన్ని ఇచ్చినా కానీ ఇప్పటి వరకు కూడా ఆయన మీద ఎలాంటి చర్యలు తీసుకోకపోవటాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. దీనిపైన సమగ్ర విచారణ జరిపి కఠినమైన చర్యలు తీసుకోవాలని సమతా సైనిక టీం తరఫున డిమాండ్ చేస్తున్నాం.